ఆగస్టు ఇరవై మూడవ తేదీ రోజున పొలాల అమావాస్య రాబోతుంది. దీనినే పోలేరమ్మ అమావాస్య కూడా అని అంటారు. ఈ పొలాల అమావాస్య వ్రతంకు ఎంతో విశిష్టత ఉంది. ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం చాలామంది ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అలాగే వివాహం అయి చాలా కాలం గడిచినా కూడా సంతానం కలగని స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం, అలాగే తమ కుటుంబ సంరక్షణ కోసం ఈ శ్రావణ మాసంలోని అమావాస్య రోజున పొలాల అమావాస్య వ్రతాన్ని తప్పకుండా జరుపుకోవాలి. దీనినే పోలేరమ్మ అమావాస్య కూడా అంటారు. అయితే ఈ పోలు ఈ పొలాల అమావాస్య పూజా విధానం ఏంటో చూద్దాం. పూజ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి స్థలాన్ని శుభ్రంగా ఉంచాలి. అలికి వరి పిండితో ముగ్గు వేసి ఒక కంది మొక్కను లేదా రెండు కంది మొక్కలను తల్లి పిల్లలుగా భావించి అక్కడ పెట్టాలి. అలాగే ఆ ఆ రెండింటికి కూడా పసుపు కొమ్ము కట్టినటువంటి నాలుగు తోరణాలను లేదా ఆనవాయితీ ప్రకారం ఎన్ని తోరణాలు ఉంటే అన్ని తోరణాలను కట్టాలి. అక్కడ ఆ రెండు కంది మొక్కలను కూడా పెట్టి ఆ తర్వాత వినాయకునికి పూజ చేయాలి. ముఖ్యంగా కంది మొక్క ఒకవేళ దొరకకపోతే మాత్రం కంద పిలక పెట్టి కూడా పూజ చేయవచ్చు. అయితే పూజను మొదలు పెట్టే ముందు మాత్రం ఖచ్చితంగా ముందుగా వినాయకునికి పూజ చేయాలి. తర్వాత మంగళగౌరీ దేవిని కానీ సంతాన లక్ష్మిని కానీ ఆ కంద మొక్కలో ఆవాహన చేసి ఆ తర్వాత పూజను ప్రారంభించాలి. అలాగే నైవేద్యంగా తొమ్మిది పూర్ణం బూరలను, అలాగే తొమ్మిది గారెలను, తొమ్మిది రకాలైనటువంటి కూరలతో చేసిన ముక్కల పులుసును అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత పొలాల అమావాస్య కథను చదువుకొని అక్షింతలను శిరస్సున చల్లుకోవాలి. అనంతరం వారి ఇంట్లోని పెద్ద ఇంట్లోని పెద్దలు అలాగే సంతానం అందరూ కూడా సంతోషంగా ఆయుధారోగ్యాలతో ఉండాలి అని వేడుకోవాలి. అలాగే నైవేద్యంగా పెట్టినటువంటి తొమ్మిది పూర్ణం బూరలను, ఒక తోరాన్ని, అలాగే ఏ మిగతా వాటిని కూడా వాయినంగా ఇవ్వవచ్చు. తాంబూలంలో కొత్త చీర అలాగే జాకెట్ బట్టను పెట్టి అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత కంద మొక్కను ఒక తోరాన్ని కట్టి మరుసటి రోజు మరొకటి తను మెడలో కట్టుకుని మిగిలిన తోరాన్ని తన ఆఖరి సంతానానికి కట్టాలి. ఈ విధంగా చేస్తే ఆ ఇంట్లో పిల్లలకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అయితే నైవేద్యంగా ఆడపిల్లలు కావాలి అనుకునేటువంటి వారు గారెలను, అలాగే మగ సంతానం కావాలి అనుకునేవారు బూరెలను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈ పొలాల అమావాస్య వ్రతకథను ఈరోజు ఖచ్చితంగా చదివినట్లయితే ఎలాంటి సమస్యలు ఉండవు. సంతానం ఆయు ఆయుధారోగ్యాలతో ఉంటుంది.